ఇవ్వకపోతే మొదటి నుంచి ఇదే సమస్య. రాష్ట్రాలు మేము నష్టపోయింది మీరు ఇస్తారా లేదంటే ఇవ్వట్లేదు. రాష్ట్రాల అప్పులేమో పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఈ అప్పులు ఇంకా పెరుగుతాయి. అవన్నీ ప్రజల మీదే కదా వాళ్ళు వేస్తారు. వాళ్ళకి అవకాశం ఉన్న చోట్ల వాళ్ళు వేస్తారు. కాబట్టి దీన్ని సమతుల్యం చేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఆర్థికవేత్తలు కానీ మీడియా కూడా దీన్ని నిజంగా తగ్గింపు ఎంత, నిజంగా చేరేది ఎంత అన్నది కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది.
సార్, చైనా రష్యా హెచ్చరికలు, ట్రంప్ వీరంగం.
చైనా రష్యా నిన్న చాలా కీలకంగా చైనా రెండవ ప్రపంచ యుద్ధం యొక్క 80వ వార్షికోత్సవం జరిపినప్పుడు సరే మోదీ ఒక్కరే తిరిగి వచ్చారు.
హ్మ్.
చాలామంది షాంఘై కోఆపరేషన్ దానికి వెళ్ళిన నాయకులు అలాగే ఉన్నారు. అందులో ముఖ్యంగా మీడియా చెప్పింది రష్యా అధ్యక్షుడు పుతిన్, ఉత్తర కొరియా కిమ్ ఉన్నారన్నారు. Well and good. అక్కడ చైనా చాలా బ్రహ్మాండమైన ఆయుధ పాటవం ప్రదర్శించింది. చెప్పాలంటే 12,000 కిలోమీటర్లకు కొట్టగలిగినటువంటి ఖండాంతర క్షిపణులను వాళ్ళు చూపించారు. అలాగే DF-5C అనేటటువంటి మిజైల్స్ అసలు అవి ఎంత దూరమైనా ఎక్కడికైనా వెళ్ళగలవండి. దానికి ఇంక వేరే ఈ లెక్కలు లేవు.
హ్మ్.
వాటి రాక్షసి క్షిపణులు ఇట్లా రకరకాల పదాలు వాడారు. దాని వివరాలు కూడా ఇంకా ఇప్పటికీ ప్రపంచానికి పూర్తిగా తెలియదు. చైనా ఇంతకుముందు ఎప్పుడు ఈ స్థాయిలో బల ప్రదర్శన చేయలేదు. అంటే ట్రంప్ అనే ఒక వ్యక్తి వచ్చి ఉన్మాదపూరితంగా ఎప్పుడేం చేస్తాడో తెలియకుండా ఇష్టానుసారం వ్యవహరిస్తున్న పరిస్థితుల్లో అమెరికాకు ఒక బ్రేక్ వేయగలిగిన, అమెరికాకు ఒక హెచ్చరిక చేయాలి అనే ఉద్దేశంతోనే చైనా చేయటం, చైనా చేస్తున్నప్పుడు పుతిన్ కూడా, రష్యా కూడా అక్కడ ఉండటం ఇది వ్యూహాత్మకంగా జరిగింది. ఇంత చేసి వాళ్ళేమి మేము గొప్పవాళ్ళం, మేము ఆధిపత్యం అని చెప్పలేదు. ప్రపంచ శాంతిని కాపాడాలి, ఏది శాంతి కోసం యుద్ధం అన్నట్టుగా ప్రపంచ శాంతిని కాపాడడానికి మేము ఇదిగో మా దగ్గర ఇంత సామర్థ్యం ఇదంతా ఉంది, మీరు ఏదైనా ఎక్కువ మరి వేషాలు వేస్తే మటుకు కుదరదని ట్రంప్కు ఒక వార్నింగ్ పంపించినట్టుగా భావించాల్సి వస్తుంది. సరిగ్గా ఆ కారణం వల్లనే ట్రంప్ కూడా ఈ దేశాలన్నీ కలిసి, చైనా రష్యా కలిసి నా మీద కుట్ర చేశాయి, మమ్మల్ని బెదిరించడానికి కాదు, బెదిరించడానికి బ్రేక్ వేయడానికి చాలా తేడా ఉంది. సో ఆ బ్రేక్ వేయడానికి వాళ్ళు ఈ పని చేశారు. అందుకనే ఈయనేమో చాలా తీవ్ర స్థాయిలో అమెరికా రక్షణ మంత్రి, ఇందాకే చూస్తున్నాను నేను, రక్షణ మంత్రిని పిలిపించి ట్రంప్ మన మీద పెద్ద కుట్ర జరిగింది, జాగ్రత్తగా ఉండండి, అన్నీ సిద్ధం చేయండి అని చెప్పాడంట. అన్నీ సిద్ధం చేయండి, ఇంకా చైనా పూర్తిగా ఆయుధాలకు పదును పెడుతుంది, రష్యా కూడా కలుస్తుంది కాబట్టి మాకు చెప్పారు. సో వెంటనే నేను పెంటగాన్కి వెళ్తున్నాను, అమెరికా రక్షణ కేంద్రం అది, సైనిక కేంద్రం, పెంటగాన్కి వెళ్ళిపోయి మేము సన్నద్ధం చేస్తున్నామని ఆయన అంటున్నారు.
హ్మ్.
ఇంకోవైపున బైడెన్ ఉన్నప్పుడు రక్షణ సలహాదారుగా ఉన్న వ్యక్తి కానీ, ఇంకా చెప్పాలంటే ట్రంప్కి గతంలో సలహాదారుగా పనిచేసిన బోల్టన్ అనే ఆయన కూడా ప్రకటన చేశాడు, ఇది పూర్తిగా మీ తప్పు, మీ స్వయంకృతం, నరేంద్ర మోదీని మీరే చైనా దగ్గరికి, జిన్పింగ్ దగ్గరికి మీరే పంపించారు, you pushed Modi beyond a point and sent him to China అని వీళ్ళు ఇవన్నీ మామూలు అధికారికంగా వస్తున్న సమాచారాలు అన్నమాట.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా నిన్న జరిగినటువంటి చైనా సైనిక పాఠ ప్రదర్శన, అలాగే వివిధ దేశాల గడ్డ మీద కలవటం, అంతకుముందు భారత్ కూడా వెళ్ళటం గేమ్ చేంజర్ లాగా అంతర్జాతీయ బలాబలాల్లో, ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఒక పెద్ద గేమ్ చేంజర్ లాగా మటుకు ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ సమయంలోనే ఇండియా మీద మటుకు ఆయన మళ్ళీ అలాంటివన్నీ కూడా మాట్లాడారు. మాట్లాడి భారతదేశం టారిఫ్లతో it is killing us with its tariffs అన్నాడు ఆయన. కిల్లింగ్ అంట అమెరికా.
హ్మ్.
నిజానికి he tried to kill India, whereas India stood. ఆయన ఊహించలేదు. అంటే మోదీ కానీ ఇండియా కానీ ఇంకా మీరు ఏం చెప్తారు, గదిలో వేసి కొడితే పిల్లి అయినా కానీ ఏదో మీదకి వస్తుంది అన్నట్టుగా ఇండియా అలాంటి చర్య తీసుకోవాల్సి వచ్చింది. దానికి ఇమీడియట్గా రిజల్ట్ రావటం అన్నది కూడా మన పాలకులను నిన్న మనం మాట్లాడాం కదా, ఏది మోదీ ఇక్కడే ఉంటాడో మళ్ళీ షిఫ్ట్ కాకూడదు. నిన్న ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీటింగ్ ఈరోజు మొదలవుతుంది మధ్యప్రదేశ్లో.
హ్మ్.
వసుంధర రాజే మాజీ ముఖ్యమంత్రి వెళ్ళి మాట్లాడారు ఇవన్నీ. అందులో ఒక ముఖ్యమైనది స్వావలంబన అనేదాన్ని ఎలా కాపాడుకోవాలి అన్నది కూడా ఆర్ఎస్ఎస్ సెల్ఫ్ రిలయన్స్ అన్నది ఎలా చేసుకోవాలన్నది ఒకటి.
ఓకే.
మోదీ కూడా మీరు గమనిస్తే ఈ జిఎస్టీ, ఈ టారిఫ్లు, వీటి తర్వాత దేశీయ సరుకులే మన సరుకులు మనం కొనాలి అని. అంటే మేడ్ ఇన్ ఇండియా అన్నది మా విద్యార్థి దశలో బహుశా మీరు కూడా చూసుంటారు. మేడ్ ఇన్ ఇండియా అన్నది ఒక ఇదిగా ఉండేది.
అవును.
దాన్ని మేక్ ఇన్ ఇండియా అని చేసిన వారు మోదీ.
మోదీ.
మేక్ ఇన్ ఇండియా అంటే మీరు వచ్చి మా దగ్గర తయారు చేయండి, మేడ్ ఇన్ ఇండియా అంటే ఇండియా చేసింది అని.
అవును.
సో మనం ఏది కొన్నా కానీ ఈవెన్ అమెరికాలో నుంచి తెచ్చుకున్నా చైనా అని ఉంటుంది దాని మీద.
హ్మ్.
సో ఇప్పుడు ఈ టారిఫ్ వార్ ఇదంతా కూడా భారతదేశం మళ్ళీ తిరిగి తన వైపు తను చూసుకోవడానికి ఈరోజు ఫస్ట్ పేజీ ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఒక వార్త ఉంది, అమెరికా టారిఫ్ల వల్ల భారతదేశానికి రావాల్సిన 2 లక్షల కోట్ల పెట్టుబడులు ఆగిపోయాయని. ఎందుకంటే మేక్ ఇన్ ఇండియా అనే దానికి బ్రేక్ పడింది. Made in India, use goods made in India అనే ఒక స్పిరిట్ తేవాలని ఇప్పుడు ట్రై చేస్తున్నారు. మంచిదే అది. ఈ పెద్ద దేశం, అతను అన్నాడు ఆ బోల్టన్ అనేవాడు, ఈ 140 కోట్ల ఇంత విలువైన మార్కెట్ కలిగిన ఈ పెద్ద దేశాన్ని మనతో ఉంచుకొని ఉంటే చాలా బాగుండేది ట్రంప్. అది పుతిన్ కూడా అన్నాడు.
హ్మ్.
This is my final comment. నిన్న బీజింగ్లో పుతిన్ హెచ్చరిక చేశాడు, ఇండియా మీద ట్రంప్ చేసింది చాలా దారుణమైన చర్య, అది అంత పెద్ద దేశాన్ని అస్థిరపరచాలని తన వీడితో ట్రేడ్ వార్కు పాల్పడటం చాలా తప్పు, మేము ఇండియాకు తోడుగా ఉంటామని ఆయన చెప్పారు. కాబట్టి బలాబలాల్లో ఇది ఒక చిన్న ఝలక్ ఇచ్చాడు మోదీ అని చెప్పాలి అంతవరకు ట్రంప్.
సార్ సార్ మరొక బ్రేకింగ్, పిఠాపురం వర్మకి 1+1 గన్మ్యాన్లు ఇచ్చారు. క్యాబినెట్ విస్తరించబోతున్నారట, ఆయనకి పదవి వస్తుందని జరుగుతున్న ప్రచారం. ఏంటి ఈ పరిణామం?
చెప్పండి మీ దగ్గర ఉందా?
<laughs> కాదు, జనరల్గా ఈ టైంలో ఆయనకి.
అవును, నేను ఉదయం చూశాను వీటిలో. చాలా రోజులుగా ఇప్పుడు పిఠాపురంలో మొన్న పవన్ కళ్యాణ్ సమీక్ష స్వయంగా చేసి చాలా పెద్ద సమీక్ష అట.
అవును
అందులో పాల్గొన్న వాళ్ళు కూడా ఒకరిద్దరు చెప్పారు చాలా క్యాండిడ్గా ముఖమాటం లేకుండా మాట్లాడారని. రెండోది, పదవి దాన్ని తన కోసం అది పోటీ విరమించుకొని తర్వాత ప్రచారం చేసి ఇవన్నీ చేసిన వర్మకు తగిన న్యాయం జరగలేదు. ఎమ్మెల్సీ చేస్తామన్నారు, అది చేయలేదు. ఆ తర్వాత పదవుల్లో కూడా ఆయనకు తగింది దక్కలేదనే అభిప్రాయం ఉంది. వర్మ అయితే ఎప్పుడు విశ్వాసంగా ఉన్నారు, తనకు న్యాయం జరుగుతుంది. చంద్రబాబులో ఆయన ముఖ్యంగా చంద్రబాబు అంటున్నా లోకేష్కి ఎక్కువ సన్నిహితుడు.
అవును.
Varma more close to Nara Lokesh establishment. ఇప్పుడు లోకేష్ కదా రాను రాను, లోకేష్ రేపు ఢిల్లీ వెళ్తున్నారు వాస్తవంగా. కాబట్టి వర్మకి ఇది ఇవ్వడం వెనుక రెండు కారణాలు. ఒకటి, అంతర్గతంగా అక్కడ ఉన్న సమస్యలు వీటి మధ్య ఆయనకు భద్రత ఉండాలనేది ఒకటి కావచ్చు. రెండవది ఆయన స్టేచర్ ఏదో పెరగబోతుంది, ఆయనకు అధిష్టానం. ఎందుకంటే పెద్ద పెద్ద నాయకులే మాకు రక్షణ కావాలి, మాకు గన్మెన్లు కావాలంటే కోర్టులు ఇవ్వడం లేదు, ప్రభుత్వం ఎట్లాగో ఇవ్వడం లేదు.
అవును.
ఇప్పుడు జగన్ గొడవ కూడా అదే కదా, నా కారు సరిగ్గా లేదు ఇదంతా అని. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక సంకేతం అనుకోవాలి. వర్మకి ఏదో బిగ్ ప్రమోషన్ ఏదో రాబోతుంది. బహుశా దానికి పవన్ కళ్యాణ్ అండ కూడా ఉండొచ్చు ఆయన, ఎందుకంటే పిఠాపురంలో పవన్కి తెలియకుండా జరగదు కదా. కాబట్టి మంచిదే, ఎవరికేం పదవులు వచ్చినా వాటిని ప్రజల కోసం, స్థానిక అభివృద్ధి కోసం, రాష్ట్రం కోసం ఉపయోగిస్తే మనం స్వాగతించవచ్చు. మీడియా స్పెక్యులేషను, పరిశీలకుల భావన మటుకు ఆయనకు కీలకమైన పదవి వస్తుందని. అంటే మీరు మంత్రివర్గం అంటున్నారు, మంత్రివర్గ విస్తరణ 2 ఏళ్ల వరకు జరగదేమో అని ఇదివరకు విన్న మాట. అది మరి ఈయన కోసం ఏమన్నా ఎక్సెప్షన్ ఇస్తే అది వేరే, కానీ ఆ స్థాయిలో ఏదో జరుగుతుంది అంతవరకు, అది ఖాయం.
Sir thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to Matinee News.